Audio, Audio Jungle. Audio Jungle.
కర్కాటక రాశి వారు మహాలయాల అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలి, గతించిన వారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా, పునర్వసు నక్షత్రంలోని చివరి పాదమైన నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్రభగవానుడు కనుక బుధవారం ఉత్తర హస్తా నక్షత్ర సందర్భంగా మహాలయాల అమావాస్య రావడం వలన వీలైనంత వరకు పితృదేవతలను స్మరించడం, వారికి దర్భలు నల్లనూలతో పాటి తెలుపు వస్త్రాలను బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, ఒక దోషుడు బియ్యాన్ని పెద్దవారికి నమస్కారం చేసుకొని గోమాతకు ఆహారంగా ఏర్పాటు చేయడం కానీ, అలాగనే పక్షులకు ధాన్యం చల్లడం కానీ, కాకులకు ఆహారం వండి పెట్టడం వలన ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనశ్శాంతి, ఆయుర్వృద్ధి, జ్ఞానవృద్ధి, ఐశ్వర్య సంపద కర్కాటక రాశి వారి సొంతమయ్యే పరిస్థితి ఉంటుంది. కారణం ఏమనగా, ఒకవైపు అష్టమ స్థాన శని యొక్క ప్రభావం చేత విపరీతమైన బాధపడుతున్న సందర్భాలలో ఈ పితృదేవతలకు ఏ జీవుడు ఏదో రూపంలో తినడం వలన, వీరి కర్మను దానం చేయడం వలన ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం, భోగభాగ్యం కర్కాటక రాశి వారికి రావడం ప్రారంభిస్తుందని చెప్పి గమనించాలి. అలాగా వీరికి తృతీయంలో బుధాదిత్య రాజయోగం కారణం వల్ల, అక్కడే కేతు సంచారం చేయడం వల్ల ఏ పైన ఏదైనా ఒక పని చేసేటప్పుడు బి సిక్స్ సెన్స్ అంటే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని గతంలో ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటిది దృష్టిలో ఉంచుకొని చేయగలిగితే మీకు అద్భుతమైన మంచి ఫలితం ఉంటుంది. అలాగే అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావము తీవ్రంగా ఉండడం వలన, భాగ్యంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు వీలైనంత వరకు అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో విభేదాలకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి గమనించాలి. లాభస్థానంలో గురువు ఉండడం వలన ఇది మీకు చాలా మంచి కాలము. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, దానము, సత్సంగము, పారాయణము, ఆసనాలు మనశ్శాంతిని కలిగిస్తాయి. వ్యయ వ్యయంలో కుజ భగవానుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండండి. యంత్రాలతో ఆయుధాలతో దయచేసి చెలగాటమాడవద్దు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి. నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, పాల ఉత్పత్తులు, ఆహార క్రయ విక్రయాలు, గోడంగ్స్, స్వయం వృత్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు జాగ్రత్తలు వహించడం వలన ఆరోగ్యాన్ని కాపాడుకొని మానవ ప్రయత్నం చేయాలి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది.